గురజాల పట్టణంలో గవర్నమెంట్ హైస్కూల్ నందు గురజాల మండలం దూర విద్యా విధానం కోఆర్డినేటర్ ఊరే కోటేశ్వరరావు ఆధ్వర్యంలో దూర విద్యా విధానం అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఓపెన్ స్కూల్ రాష్ట్ర కోఆర్డినేటర్ పి రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఓపెన్ టెన్త్ మరియు ఇంటర్మీడియట్ అనేది డ్రాప్ అవుట్స్కు ఒక వరం లాంటిదని, పదో తరగతికి దరఖాస్తు చేసుకునేవారు పదిహేను సంవత్సరాలు నిండి ఉండాలని, అదేవిధంగా ఇంటర్మీడియట్ దరఖాస్తు చేసుకునేవారు పదహారు సంవత్సరాలు నిండి ఉండాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేఎంఏ హుసేన్, హెచ్ఎం ఆకుల్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
క్యాండిడేట్స్ టెన్త్ క్లాసులో ఉంటే వారికి ఒక అక్కడ పర్సనల్ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ అంటే ముఖాముఖి తరగతులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్లో ఒక ముప్పై మంది కన్నా ఉంటే క్యాండిడేట్స్ వాళ్ళకి మనము అక్కడ ముఖాముఖి తరగతుల్ని అందించడం జరుగుతుంది. అయితే ఇందులో మనము పూర్తి సిలబస్ని వాళ్ళకి అందించడం జరగదు. వాళ్ళకు వచ్చినటువంటి ఏవైతే సందేహాలు ఉన్నాయో అవి నివృత్తి చేస్తారు. ఇక్కడ డౌట్స్ క్లారిఫికేషన్ క్లాసెస్ అవి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ఎవరైనా సరే సొంతంగా అధ్యయనం చేసుకునేటప్పుడు కొన్ని డౌట్స్ వస్తాయి, సందేహాలు వస్తాయి. మరి అవి ఎట్లా తీరుతాయి వాళ్ళకి? దానికంటూ ఎవరో గైడెన్స్ ఉండాలి కదా. అందుకనే మనకు ఈ అధ్యయన కేంద్రాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ అధ్యయన కేంద్రాల్లో అడ్మిషన్ పొందిన తర్వాత అక్కడ వాళ్ళ సర్టిఫికెట్లు చూసి వెరిఫై చేసి కన్ఫర్మ్ చేస్తారు. కన్ఫర్మ్ చేసిన తర్వాత వాళ్ళ అడ్మిషన్ కన్ఫర్మ్ అయిపోతుంది. తర్వాత వాళ్ళు అడ్మిషన్ ఫీజు కట్టుకోవాల్సి ఉంటుంది. మరి అవేర్నెస్ కలిగించి పీసీబీ క్లాసుల ద్వారా పరీక్ష పెట్టి మరి సర్టిఫికేట్ అందించడం అనేది జరుగుతుంది. అలాగే రెండు వేల పది పదకొండులో ఇంటర్మీడియట్ కూడా వాళ్ళు అప్గ్రేడేషన్ తీసుకున్నాం. అక్కడ కూడా మన ఇంటర్ కూడా ఏర్పాటు చేయడం అనేది ఓపెన్ స్కూల్ ద్వారా జరిగింది. మరి ఇది బడి మానేసినటువంటి వాళ్ళకి, చదువుకు నోచుకోకుండా దూరం అయిపోయిన వాళ్ళకి ఇది ఈరోజు ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అసిస్టెంట్స్ ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, మరి పోలీసు విలేజ్ పోలీస్ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. వాళ్ళ దగ్గర అంతా డేటా ఉంది. ఆ వార్డులో ఎవరు చదువుకున్నారు, ఎవరు ఎంత టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు, అలా ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు, చదువు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ దగ్గర ఒక డేటా ఉంది. వాళ్ళని కూడా మనం మొబిలైజ్ చేసుకుంటే వాళ్ళ ద్వారా మనం విషయాన్ని అందించగలిగితే, కొంత వాళ్ళకు అక్కడ ఉన్న వాళ్ళకి ఆ లోయర్ లెవెల్లో ప్రేరణ అందించగలిగితే వాళ్ళు ఇటువైపు చదువుకోవడానికి వస్తారు. వాళ్ళు కూడా మరి వాళ్ళ జీవితాన్ని చక్కదిద్దుకుంటారు. మరి మనకు సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. ఈ ఓపెన్ స్కూల్ మనం ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఇప్పుడు ఏంటంటే ప్రతి సంవత్సరం మన ఓపెన్ స్కూల్ ద్వారా ఒక లక్ష అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఇది దేశంలో ఎక్కడ ఏ ఓపెన్ స్కూల్లో జరగట్లేదు. ఇది కూడా మనం గర్వించదగిన అంశం. మొట్టమొదటి ఓపెన్ స్కూల్ మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. ఈ రోజుకు విస్తృతంగా వెళ్ళి అడ్మిషన్ చేసి సమాజ